ఇలా ఒత్తులు చూడండి, ఇలా కట్టలు కట్టుకొని బిల్వం ఒత్తి ఉంది, పద్మం ఒత్తి ఉంది, కుంభ ఒత్తులు, ఇలా ఒత్తులు రెడీ చేసుకున్నాను మహాశివరాత్రికి. మీరు ఇలా రెడీ చేసుకోండి. శివయ్య కృపకు పాత్రలు కండి. ఓం నమ శివాయ.
వెలిగిస్తారండి. ఇది ఇట్లాంటి కర్ర ముక్క కానీ లేదా పెన్ను కానీ తీసుకొని నూట ఎనిమిది పోగులు రౌండ్ చేయాలి. దీనికి నూట ఎనిమిది నేను చేసి చూపిస్తాను చూడండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై ఐదు నలభై ఆరు నలభై ఐదు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు యాభై ఆరు యాభై ఏడు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అరవై అరవై ఒకటి అరవై రెండు అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది డెబ్బై డెబ్బై ఒకటి డెబ్బై రెండు డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై ఐదు డెబ్బై ఆరు డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది ఎనభై ఎనభై ఒకటి ఎనభై రెండు ఎనభై మూడు ఎనభై నాలుగు ఎనభై ఐదు ఎనభై ఆరు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది తొంభై తొంభై ఒకటి తొంభై రెండు తొంభై మూడు తొంభై నాలుగు తొంభై ఐదు తొంభై ఆరు తొంభై ఏడు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది వంద నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు నూట ఐదు నూట ఆరు నూట ఏడు నూట ఎనిమిది. నూట ఎనిమిది కంటే ఇంకా ఒక రెండు మూడు పోగులు ఎక్కువే చుట్టుకోవాలి, తక్కువ అయితే ఉండకూడదు. ఇలా బయటకు తీసుకోవాలి కర్ర నుంచి. ఇలా తీసుకున్న ఒత్తిని మనం లోపల నుంచి కొన్ని పోగులు లోపల నుంచి ఇటువైపుకి ఎక్కించుకోవాలండి.
అలా గట్టిగా ప్రెస్ చేసుకొని కుంభవత్తి తయారు చేసుకోవాలండి. ఇంతకుముందు నేను కార్తీక మాసంలో పద్మం వత్తి ఇలాంటి ఒత్తులు కూడా తయారు చేశానండి.
ఇలా ఎక్కించుకొని
కావాలంటే చూడండి, మహాశివరాత్రికి బిల్వం ఒత్తి కుంభవత్తి రెడీ చేశాను.
ఈ ఈ పోగులతో ఇలా ప్రెస్ చేసుకోవాలి
ఇంకా పువ్వొత్తులు నాలుగు వైపులా వేసుకొని వెలిగించుకోండి.
గట్టిగా.
పంచ పంచవత్తులతో దీపం వెలిగించినట్టు ఉంటుంది. మధ్యలో కుంభవత్తి పెట్టేసి ఇలా వెలిగించుకొని స్వామి కృపకు పాత్రలు కావాలని మహాశివరాత్రి రోజు ఖచ్చితంగా గుడికి వెళ్ళినప్పుడైనా ఇలాంటి ఒత్తులు వెలిగించుకొని స్వామి కృపకు పాత్రలు కండి.
వత్తిని తీసుకొని.
శివాయ గురువే నమః. ఓం నమః శివాయ.
ఇలాంటి వత్తులు మీరు తయారు చేసుకొని శివుని శివయ్య గుళ్ళో వెలిగించుకొని శివుని కృపకు పాత్రులవుతారని నేను చూపిస్తానండి. ఇంకా మంచి మంచి వత్తులు మన ఛానల్లో ఉన్నాయి, చూడండి.
ఇలా చేసుకోవాలి.
కార్తీక మాసంలో నేను తయారు చేసినటివి.
ఇది కుంభ కుంభవత్తి అండి,
శివయ్య మనందరికీ మంచి జరగాలని, శివుని కృప మనందరికీ బా ఉండాలని కోరుకుంటూ ఇలా రెడీ చేసి దీపాలన్నీ రెడీ చేశానండి.
ఇలా ఉంటుంది. వేరే దాంట్లో పెట్టి చూపిస్తారా?
మీరు కూడా తయారు చేసుకొని మహాశివరాత్రి రోజు వెలిగించుకోండి.
రెండు దీపం ఉన్నీనా తీస్తా వేరే ప్లేటు.
శివుని కృపకు పాత్రలు కండి. శివయ్య ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ మహాశివరాత్రి శుభాకాంక్షలు అందరికీ.
ఇదో ఇలా కుంభవత్తి, ఈ కుంభవత్తి నూట ఎనిమిది పోగులండి.
మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఇది కూడా నూట ఎనిమిది పోగులతో బిల్వం వత్తి మహాశివరాత్రి రోజు శివునికి వెలిగించుకొని శివ సకుటుంబ సపరివార సపరివారంగా మనకి స్వామి అనుగ్రహం కలుగుతుంది. ఇలా చేసుకోండి, మీరు కూడా స్వామి కృపకు పాత్రలు కండి.